ఇరవై ఏడవ సంకీర్తన ఏడవ వచనము నుంచి తొమ్మిది వచనం వరకు అందరం కలిసి చదువుకుందాము. ఇరవై ఏడవ సంకీర్తన ఏడు, ఎనిమిది, తొమ్మిది చరణాలను అందరూ కలిసి చదవాలని ప్రభు పేరట మీ అందరికి నేను మనవి చేస్తూ ఉన్నాను. One two three go. దేవునికి స్తోత్రములు, హల్లెలూయా. ఈ రోజున మనం వింటున్న అంశము ఇరవై ఏడవ సంకీర్తన ఎనిమిదవ వాక్యము. నా సన్నిధి వెదకుడని నువ్వు సెలవీయగా యెహోవా నీ సన్నిధి నేను వెతకితినని నా హృదయము నీతో అనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనందరి హృదయాలు దేవునితో చెప్పాలి, నోటితో కాదంట. దేంతో చెప్పాలి చెప్పండి? హృదయంతో చెప్పండి. మన హృదయాన్ని దేవుడు ఒక నోటి మాట ఎలాగ ఉంటుందో హృదయం యొక్క మాట కూడా అలాగే ఉండాలంట. ఇప్పుడు దేవునితో చెప్పుకోవలసిన సమయము ఆసన్నమైంది. మన హృదయాలు దేవునితో అనాలి. ఏమని అనాలో తెలుసా? నా యొక్క ఆత్మీయమైన జీవితంలో నీ దృష్టిలో నేను ఉన్నాను గనక నువ్వు వెతకమన్నటువంటి సన్నిధిని వెతుకుటకు నేను ఆతృతతో వచ్చాను అన్నాడు. దేవుని యొక్క సన్నిధికి లేక దేవుణ్ణి స్తుతించటాన్ని కూడుకునేటప్పుడట మనము ఎలా ఉండాలో చెప్తున్నాడు. ఆతృతతో ఉండాలి, ఒక సంసిద్ధత కలిగిన సిద్ధపాటుతో ఉండాలి. మిలిటరీ వాళ్ళు చూడండి, కెప్టెన్ ఒకేసారి రైట్ చెప్తాడు, అందరి steps left right left right ఒకేసారి పడతాయి. ఎక్కడా కూడా చప్పట్లు కొట్టినట్లుగా అల్లర చిల్లరగా ఉండవు.
లెఫ్ట్ అందరి కాళ్ళు ఎన్ని వందల మంది ఉంటారో అందరి కాళ్ళు ఒకేసారి పడాలి. మనందరి హృదయాలు ఒకేసారి దేవునితో చెప్పాల, ప్రభువా నేను నీ సన్నిధిని వెతకటానికి వచ్చాను. ఏం వెతుకుతున్నాము? సన్నిధిని వెతుకుతున్నాము. ఎందుకు వెతకవలసి వచ్చింది? దేవుని సన్నిధి మనకు దూరం అయ్యిందా? దేవుని సన్నిధికి మనము దూరం అయ్యామా? దేవుని సన్నిధికి మనకు ఎందుకు ఎడబాటు వచ్చింది? ఒకప్పుడు దేవుని సన్నిధి మన మధ్యన ఉన్నది కదా. దేవుని సన్నిధికి మనకు ఎందుకు దూరం అయిపోయింది? మానవుడు పాపము ఆయన సన్నిధిని దూరం చేసేసింది. మానవుని యొక్క అతిక్రమాలు దేవుని సన్నిధికి దూరం చేశాయి. మానవుని యొక్క క్రియలు దేవుని సన్నిధిని దూరం చేశాయి. ఇప్పుడు అవన్నీ వాటన్నిటిని సరి చేసుకుని ఇప్పుడు మనం చేయవలసిన పని ఏమిటంటే, ఆజ్ఞా ప్రకారముగా దేవుడు ఏ ఆజ్ఞ అయితే మనకిచ్చాడో, దేవుడు ఏ ఆజ్ఞ అయితే మనకు జారీ చేశాడో ఆ ఆజ్ఞను పాటిస్తూ దేవుని సన్నిధిని వెతకాలి. నీలో దేవుని ఆజ్ఞ లేకుండా, అంటే నీలో దేవుని ధర్మశాస్త్రం లేకుండా, నీలో దేవుని వాక్యం లేకుండా, నీలో దేవుని సన్నిధిని వెతకటానికి నీకు ఉండవలసిన మొదటి బాధ్యత ఏమిటి అంటే, నీలో దేవుని ఆజ్ఞ ఉండాలి, నీలో దేవుని ధర్మశాస్త్రం ఉండాలి. ధర్మశాస్త్రం ఒక మనిషిని క్రమంగా నిలవబెట్టింది, క్రమంగా నడిపిస్తుంది, క్రమంగా గమ్యానికి చేరుస్తుంది. ధర్మశాస్త్రము ఏ వ్యక్తిని కూడా విడిచిపెట్టేది కాదు, మరచిపోయేది కాదు. ధర్మశాస్త్రములో ఉన్నటువంటి సమస్తమును కూడా నీ జీవితాన్ని గమ్యానికి చేరుస్తుంది. అందుకని ఆయన వాక్యము నీలో ఏది కూడా నిరర్థకము కానే కాదు. ఆయన వాక్యము నీ జీవితంలో ఉంటే నెరవేర్చబడుతుంది. ఆ నెరవేర్పు నీకు సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు చేయవలసిన పని మనమందరం ఏమిటంటే ఆయన సన్నిధిని వెతకాలి. దేన్ని వెతకాలి? ఆయన సన్నిధిని వెతకాలి. మన పిల్లవాడిని పిలిచినప్పుడు వాడు పిల్ల వాడు రిప్లై ఇవ్వకపోతే మనం ఏం చేస్తాము? వాడు ఎక్కడున్నాడని చెప్పి వెళ్ళి వెతుకుతాము. అనుకున్న ఇంట్లో వాడు లేడు. మళ్ళీ ఏం చేస్తాము? ప్రక్కింటికి వెళ్తాం. అక్కడ కూడా లేడు. వాడు ఎక్కడ ఆడుకుంటాడో అక్కడికి వెళ్తాం. అక్కడ కూడా లేడు. ఇక్కడ సెంటర్లోకి వెళ్తాడేమనుకుంటాం, అక్కడ లేడు. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ గల్లీ గల్లీకి తిరిగి ఇంటి ఇంటిని కూడా మా అబ్బాయి వచ్చాడా మీ అబ్బాయి దగ్గరికి అని ఏం చేస్తాము? వెతుకుతూ ఉంటాము.
వెతికేటప్పుడు ఎలా వెతుకుతాము? చాలా ఆతృతగా వెతుకుతాము. నా కుమారుడు అనే ప్రేమతో వెతుకుతాము. నా కుమారుడు నా చెంత నుండి కూడా ఎక్కడికి పోయాడా అని చెప్పి మనస్సుకు ఎలాంటి ఆతృత ఉంటుందో మనస్సుకు ఉల్లాసాన్ని కోల్పోతుంది, మనస్సు సంతోషాన్ని కోల్పోతుంది, మనస్సు ఆనందాన్ని కోల్పోతుంది. బిడ్డ కనిపించే వారికి హృదయమట తల్లటిల్లిపోతుంది. దేవుని సన్నిధి కూడా నీకు కనిపించే వరకు కూడా నీ పిల్లవాడిని వెతికిన దానికంటే మరింత ఆతృతతో, దైవత్వముతో నీ మనస్సు మార్పును చెందిన వారై, నీ క్రియలు మార్చుకున్న వారై, ధర్మాసా ధర్మశాస్త్రానుసారముగా లేదా వాక్యానుసారముగా నువ్వు దేవుని యొక్క సన్నిధిని వెతికితే ఆయన ప్రత్యక్షత నీ మధ్యనే ఉంటుంది. ఆయన ప్రత్యక్షత నీకేమీ దొరకనిది కాదు. ఆయన ప్రత్యక్షతను మరుగు చేయలేదు. అడుగువానికి ఆయన ప్రత్యక్షత కలిగిన వాడై ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి పిల్లారా, ప్రభువాక్యం సెలవిస్తుంది ఈ రోజున ఆయన సన్నిధిని వెతకటానికి నీవు నీలో మార్పు కలిగిన వారై ఉండాలి. ఆయన సన్నిధిని వెతకాని వారు వెతకగోరు వారు వాక్యమును కలిగిన వారై ఉండాలి. ఆయన సన్నిధిని పొందాలని ఆసక్తి నీలో ఉంటే నీలో దేవుని యొక్క కృపావరాలను సంపాదించి ఉండాలి. ఏది తక్కువైనా ఆయన సన్నిధి మనకు దూరం అయిపోతుంది. దావీదుకు దేవుని సన్నిధి ఎందుకు దూరం అయిపోయింది అంటే కత్తి చేత పట్టుకున్నాడు గనక. కత్తిని చేతతో పట్టుకున్నాడు, ఖడ్గమును చేతితో పట్టుకున్నాడు, యుద్ధాలు చేశాడు, ఎంతో మందిని లోకమును విడిచిపెట్టినట్లుగా చేశాడు, పాపము చేశాడు. ఇవి దావీదులో ఉండిన కారణంగా దావీదుకి దేవుని సన్నిధి ఏమైపోయింది? దూరమైపోయింది. నీలో పాపమును శుద్ధి చేసుకోవటానికి దేవుడు సమయం ఇచ్చాడు. పాపమును విడిచిపెట్టడానికి దేవుడు సమయం ఇచ్చాడు. నీలో ఉన్న దుర్నీతిని విడిచిపెట్టడానికి దేవుడు సమయం ఇచ్చాడు. నీలో ఏ అక్రమము ఉన్నా, అన్యాయం ఉన్నా దేవుడు విడిచిపెట్టడానికి ఈ రోజున నీకు సమయం ఇచ్చాడు. అవన్నీ నీలో ఉండటం వలన ధర్మశాస్త్రం బైబిల్ చెప్తుంది నువ్వు పాపివి అన్నది. పాపాన్ని కడుగుకోవటానికి నువ్వు ఎక్కడికి వెళ్ళాలంటే దేవుని సన్నిధికి వెళ్ళాలి.
నీ నిర్దోషత్వాన్ని చూపించుకోవటానికి నువ్వెక్కడికి వెళ్ళాలంటే దేవుని సన్నిధికి వెళ్ళాలి. నీ సాక్ష్యాన్ని నిరూపించుకోవటానికి నువ్వెక్కడికి వెళ్ళాలి అంటే దేవుని సన్నిధికి వెళ్ళాలి. కొంతమంది పిచ్చోళ్ళు ఉంటారు. అలా మనం మన యొక్క ఆత్మీయ జీవితం ఉండకూడదు. మన ఆత్మీయ జీవితం జ్ఞానముగా ఉండాలి. మన ఆత్మీయ జీవితం పరిపక్వత కలిగినదై ఉండాలి. మన ఆత్మీయ జీవితంలో ఎలాంటి దోషభరితమైనవి కనిపించకూడదు. దేవుని పిల్లారా, పూర్వకాలంలో ఈ ప్రాంతమంతా పేదవాళ్ళండి. అందుకని కోతలు అయిపోయిన తర్వాత కొంచెం ఇంట్లో పెద్దలు పెద్దోళ్ళు ఆడోళ్ళు ఉండేవారు. ఓ బుట్ట, ఓ చేట, ఓ చీపురి, ఏమా ఓ చిన్న ముంత పట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోయేవారు? పొలాల్లోకి వెళ్ళి ఎక్కడైతే ఆ ధాన్యాన్ని నూర్చారో, ఎక్కడైతే ధాన్యాన్ని బస్తాల్లోకి ఎత్తి రైతు ఇంటికి తోసుకుపోయాడో ఆ ఒలుగుపోయినటువంటి ధాన్యాన్ని చీపురితో పోగు చేసి చాట్లోకి ఎత్తి అప్పుడు బుట్టలో వేసుకుని బుట్ట నిండిన తర్వాత పొలాలను తిరిగి బుట్ట నిండిన తర్వాత ఇంటికి తీసుకొచ్చేవారు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అవేమన్నా మళ్ళీ ప పక్క పడేసేవారా? కాదు. ఆఖరు ఒక పని చేసేవారు. ఏంటో తెలుసా? పెద్ద రంధ్రాలు కలిగిన జల్లిడి ఉండేది. ఆ జల్లిడితో ఏం చేసేవారంటే జల్లించుకునేవారు. ఎందుకని? వారు ఎత్తినటువంటి ఒడ్లతో పాటు మట్టి బెల్లలు వచ్చేవి. ఆ మట్టి బెల్లలన్నీ కూడా ప్రక్కకు తీసేసి జల్లించి మంచి ధాన్యాన్ని తీసుకుని అప్పుడు బత్తా సంచులోకి ఎత్తుకునేవారు. అవన్నీ అలా పోగు చేసుకుని వర్షాకాలం వచ్చిన తర్వాత కష్టపడటానికి ఏ విధమైన దారి తెన్ను ఉండేది కాదు. ఆ వర్షాకాలంలో అవి తెచ్చుకున్న ధాన్యాన్ని తీసుకుని దంచుకుని అన్నం వండుకుని తినేవారండి. ఈనాడు నీ ఆత్మీయ జీవితం కూడా పరిశుద్ధతలు ఉన్నటువంటి నీ యొక్క ఆత్మీయ జీవితము, వాక్యముగా ఉండవలసిన నీ ఆత్మీయ జీవితము, పరిశుద్ధాత్మతో నింపబడిన నీ ఆత్మీయ జీవితాన్ని మట్టి బెల్లల వంటి ఆజ్ఞాతిక్రమాలు ఏమైతే ఉన్నాయో ఈ వాక్యము నీకు జల్లిడిగా ఉపయోగపడుతుంది. ఈ వాక్యము నీకు జల్లిడిగా ఉపయోగపడుతుంది. ఈ వాక్యమైన జల్లిడిలో నువ్వేం దేవదూతలు ఏం చేస్తారు తెలుసా? జల్లిస్తారు. నీలో పాపమనే మట్టి బిడ్డలు, నీలో ఉన్న పాపమనే మట్టి బిడ్డలు, పాపము ఏం మాట్లాడావో, దోషము ఏం మాట్లాడావో అవన్నీ మట్టి బిడ్డలో పోల్చాడు దేవుడు. వాటన్నిటిని జల్లించి ప్రక్కకు తీసి ఈ రాత్రి వాక్యము ద్వారా దేవుడు మనల్ని శుద్ధి చేస్తున్నాడు.
ఎప్పుడైతే శుద్ధి చేయబడ్డామో అప్పుడు దేవుని సన్నిధిని మనము వెతకాలి. దేవుని సన్నిధిని వెతుకుతున్నాము అని దేవునితో చెప్పాలి. ఎలా చెప్పాలి? మన హృదయముతో చెప్పాలి. దేవునికి ఎలా చెప్పాలి? హృదయముతో చెప్పాలి. చెప్పగలిగిన సాక్ష్యము నీలో ఉండాలి. నీ ఆత్మీయ జీవితంలో ఎలాంటి మట్టి బిడ్డలు ఉన్నా పరిశుద్ధత కోల్పోతావు, ఆత్మీయతను కోల్పోతావు, ఆయన యొక్క సన్నిధిని కోల్పోతావు. మరలా సన్నిధిని సంపాదించాలంటే అంత తేలికైన పని కాదు. ఆయన సన్నిధిని ఒక్కసారి నువ్వు పోగొట్టుకున్నావంటే మరలా తిరిగి దాన్ని సంపాదించాలంటే కొన్ని దినాలు నీవు దేవుని సన్నిధిలో దొరలాలి, ప్రార్థన చేయాలి. దావీదు ఎంతగానో దేవుని సన్నిధిలో పడిపోయాడు. దేవుని మంది మందసం ఎక్కడో ఉంది. ఓబేదెదోము ఇంట్లో ఉండిపోయింది దేవుని సన్నిధి. ఓబేదెదోము యొక్క గృహస్థులందరూ ఆశీర్వదించబడ్డారు, దీవించబడ్డారు. దావీదు తెలుసుకున్నాడు, అతి తక్కువ టైంలో ఓబేదెదోము ఇంటి వారందరూ దీవించబడ్డారే, ఆశీర్వదించబడ్డారే. ఎందుకు మందసము అక్కడ ఉండాలి? మందసము ఉండవలసింది ఇశ్రాయేలీయుల మధ్య. నీ మధ్యన, నా మధ్యన, మనందరి మధ్యన దేవుని యొక్క మందసం ఉండాలి, లేదా దేవుని సన్నిధి ఉండాలి. ఎక్కడో ఎందుకు ఉండిపోయింది తెలుసా? మనలో అక్రమాలు అక్రమాలు ఉండబట్టి ఆజ్ఞలు అతిక్రమించాము, దేవుని ఆజ్ఞకు లోబడలేకపోయాము, దేవుని ఆజ్ఞలో మనం జీవించలేకపోతున్నాము. సన్నిధి ఏమైపోయింది? దూరం అయిపోయింది. దాన్ని సంపాదించటానికి నువ్వు ఎన్ని ఉపవాసాలు చేయాలి? ఎన్ని రాత్రులు ఎన్ని పగలు దేవుని సన్నిధిలో గడపాలి? ఎన్ని రాత్రులు ఎన్ని పగలు నీ యొక్క ఆత్మీయులతో గడపాలి? నీ కాలు స్థలము దాటిపోయింది, నీ నోరు ప్రాంతం దాటిపోయింది, నీ శరీరము ప్రాంతం దాటిపోయింది, నీ మనస్సు ప్రపంచ హద్దులన్నీ దాటిపోయాయి. వాటన్నిటిని కూడగట్టుకుని మరలా ప్రార్థన చేస్తే వెంటనే వచ్చేయడు. అప్పుడే దేవుడు నీ మీద శ్రమ కూడా నన్ను తోలివేయకము, నాకు సహాయుడవు. ఆహా, తనలో ఇంక ఎక్కడ అక్రమాలు ఉన్నాయో, తనలో ఇంక ఎక్కడ పాపాలు ఉన్నాయో వాటిని తుడిచివేయటానికి దావీదు మరలా ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? దేవుని సన్నిధి దావీదుకి ఇంకా అగుపడలేదు.
దేవుని సన్నిధికి దావీదు ఇంకా అగ్గుపడలేదు, ఇంకా వెతుకుతూ ఉన్నాడు. దావీదు అనుకుంటున్నాడు, ఇంకా నాలో ఏదో పాపం ఉండే ఉంటుంది, నాలో ఇంకా ఏదో దోషం ఉండే ఉంటుంది, ఆయన సన్నిధి ఆయన ప్రత్యక్షత నాకు ఎందుకు దేవుడు కనుపరచలేదని చెప్పి, ప్రభువా నాకు సహాయకుడు నీవు తప్ప నాకు ఇంకెవరు లేరు, గనుక నీ ముఖమును నాకు దాచుకోకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ శత్రువు ఎదురైనప్పుడు నువ్వు నవ్వుతూ ఉన్నావు అనుకో, ఆ చెప్పండి ఏంటి పరిస్థితి ఏంటప్పుడు? అమ్మా మరి మామూలు ఉంటుందా? మొత్తం తమిళం, మలయాళం, ఇంగ్లీషు, తెలుగు అన్ని భాషలు వచ్చేస్తాయి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒకవేళ నీ శత్రువు ఎదురైనప్పుడు కోపంతో ఉన్నావు అనుకో, అది కూడా ప్రాబ్లమే. నువ్వు నవ్వినా ప్రాబ్లమే, నవ్వకపోయినా ప్రాబ్లమే. నీ శత్రువు ఎదురైనప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటి తెలుసా? దేవునికి స్తోత్రం చెప్పడమే. ఏం చెప్పాలా? ప్రభు స్తోత్రం చెప్పు. వాళ్ళకి ఇష్టమైతే తిరిగి ప్రభు స్తోత్రం చెప్తారు, లేకపోతే వారి దారిని వారు వెళ్ళిపోతారు. ముందు అసలు నువ్వు దాన్ని దారి చెయ్యాలి కదా. రైతు చూడు, పొలంలోకి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క చెక్కన ఒక్కొక్క చెక్కన ఎలా తడుపుతాడు? ఈ చెక్క తడపటానికి చెక్కకి ఈ చెక్కకి ఏం చేస్తాడు? గండేసేస్తాడు. ఈ చెక్క అంతా తడిసిన తర్వాత ఆ చెక్కకే దారి తీస్తాడు, మరలా ఈ చెక్కకే గండేసేస్తాడు. అలాగే తన పొలం అంతటిని తడుపుకుంటాడు. నీ ఆత్మీయ జీవితాన్ని కూడా అంతే. నీ వెళ్ళు దారిలో, నీ వెళ్ళే దారిలో ప్రభు ఖచ్చితంగా ఉంటాడు. నీ వెళ్ళే దారి ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. నీ వెళ్ళే దారి నీకు ఎలా ఉండాలంటే నువ్వు పశ్చాత్తాపంతో ఉండాలి, క్షమించగలిగిన గుణము నీలో ఉండాలి, నీ శత్రువులు క్షమించగలిగిన గుణం ఉండాలి. దావీదు అన్నీ సరి చేసుకున్నాడు, కానీ శత్రువును క్షమించలేకపోయాడు, క్షమించలేకపోయాడు. దేవుడు అది తెలియచేయటానికి దావీదు వెతుకుచున్నటువంటి దేవుని సన్నిధిని దూరం పెట్టేస్తున్నాడు. దూరము పెట్టే కొలది దావీదు తన యొక్క నేరాలను ఒప్పుకుంటూ వస్తున్నాడు. దూరము పెట్టే కొలది దావీదు తన పాపాలు ఒప్పుకుంటూ వస్తున్నాడు. దేవుని సన్నిధి దూరం పెట్టే కొలది దావీదు తనలో చీకటినంతటిని తూసివేసుకుంటున్నాడు, వెలుగుతో నింపాలని ఆశపడుతున్నాడు, దేవునికి దగ్గరవుతూ ఉన్నాడు. అలాగే దేవుని సన్నిధి దూరం అవుతూ దూరం అవుతుంటే దావీదు దేవుని సన్నిధికి దగ్గరవుతూ దగ్గరవుతూ ఉన్నాడు. వాటన్నిటిని తుడిచి వేసుకున్న తర్వాత, బాగు చేసుకున్న తరువాత దావీదు ఇప్పుడు దేవుని సన్నిధికి సమీపమైపోయాడు.
దేవుని సన్నిధికి దగ్గరైపోయాడు. దేవుని సన్నిధి ప్రత్యక్షత కలిగిన వాడైపోయాడు. దేవుని సన్నిధిలోకి వెళ్ళిపోయాడు. దేవుని యొక్క ముఖ కాంతిని చూసుకున్నాడు. ఆయన ముఖ కాంతిలో దావీదు యొక్క పాపాలన్నీ కూడా కనపడుతూ ఉన్నాయట. అయ్యో, ఈ పాపం చేసింది నేనే, కానీ నాకు గుర్తులేదు. ఏమంటున్నాడు దావీదు? ఈ తప్పిదమ్ము చేసిన వాడిని నేనే, ఇప్పుడు నాకు చెప్తలేదు, గుర్తులేదు. నువ్వు ఆ రోజున అలా అన్నావు కదా, అప్పటి నుంచి నీతో మాట్లాడితే అవునా, నేనా అన్నానా ఆ రోజున? అబ్బెబ్బెబ్బే, అసలు పొరపాటు కూడా నేను అలాగ అనేదాన్ని. దేవుని స్తోత్రం. నేను కూడా మా ప్రతి నెల ఇంచుమించుగా నూట యాభై ఫోన్లు చేస్తూ ఉంటాను. ఆ జనరల్ బాడీ రోజున సెక్రటరీ నాకు ఫోన్ చేయలేదండి అంటాడు. ఎట్రా అంటాను నేను. వస్తా, నీ నెంబర్ చెప్పు, హిస్టరీ ఓపెన్ చేస్తాను. ఎన్నిసార్లు చేశాను టైం కూడా చూపిస్తా. దేవునికి స్తోత్రం. మనం దాచిపెడితే ఇది దాగదు, ఇది చూపిస్తుంది. నీవు నీ పాపమును దాచిపెడితే దేవుని సన్నిధిని చూపిస్తుంది. నీ పాపమును విడిచిపెట్టమన్నాడు దేవుడు. నీ పాపమును మర్చిపోమన్నాడు దేవుడు. దేవుని కనికరము పొందాలి అంటే, పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడాలి అంటే, కృపావరములతో నువ్వు నింపబడాలి అంటే గనుక నువ్వు దేవుని సన్నిధిలోనికి ప్రవేశించాలి. చాలా మంది దినాలలో దేవుని సన్నిధికి బయట ఉన్నారు, బయట ఉండి దేవుని స్తుతిస్తున్నారు, బయట ఉండి దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, బయట ఉండి దేవునికి ప్రార్థన చేస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పూర్వకాలంలో మన మందిరం సరిపోయేది కాదు, ఇప్పుడు కాదు, మా చిన్నప్పుడు అది లోగిలి పెంకుటిల్లు మాట. ఆ అరుగుల మీద, బయట అరుగుల మీద కూర్చునేవారు పాపం. భోజనం చేసేట భోజనం శాలలో ఉంటారా బయట ఉంటారా? శాలలో ఉండాలా. శాలలో ఉంటే కూర్చో వస్తుంది. నువ్వు బయట ఉన్నావు అనుకో, వేరే వాడు కూర్చుంటాడు. దేవుని పిల్లారా, లోపల ఉండడానికి ఇష్టపడాలి. ఇప్పుడు కూడా మన కుర్రోళ్ళు అప్పుడప్పుడు బయటకు వెళ్ళిపోతా కుర్చీలు బయట మూసిపోతారు ఏటో. అరే నాయనా, లోపల ఉండాలా. అది దేవుని సన్నిధి, దేవుని ప్రత్యక్షత కలిగిన సన్నిధి. సర్వ జనాంగం జనాంగం చెప్పులు విడిచి లోపలికి వచ్చిన సన్నిధి అది. పరిశుద్ధత కలిగిన సన్నిధి, దేవుని యొక్క ఆజ్ఞ వినపడుతున్న సన్నిధి, దేవుని యొక్క వెలుగుతో నింపబడిన సన్నిధి. లోపలికి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? లోపలికి వెళ్ళాలి. ఎలియాజర్ రెబెకాని వెతుకుతూ ఉన్నప్పుడు రెబెకా బావి దగ్గర కనిపించిన తర్వాత రెబెకా ఇంటికి తీసుకెళ్ళింది ఎలియాజర్ని. ఆ సంభాషణ అంతా మీకు తెలుసు అనుకోండి.
ఎలియాజరు లోపల తీసుకెళ్ళిన తర్వాత బయట ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రెబెకా లోనికి వెళ్ళి నాన్నగారితో చెప్పింది మాట, ఏమన్నా నాన్నగారు నాన్నగారు మన బంధువులైన అబ్రహాం గారు ఉన్నారు కదా, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎవరో ఒక ఆయన వచ్చారు పెద్ద ఆయన అని అంటే, అప్పుడు లాబాను బయటకు వచ్చేసాడు. ఎక్కడికి వచ్చాడు? బయటకు వచ్చి ఒక బృహత్కరమైన మాట అన్నాడు. ఏమన్నాడు తెలుసా? నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వాడా లోనికి రా, బయట నిలబడనేలా. Wonderful, such a wonderful dialogue. ఏమంటున్నాడు? నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వాడా లోపలికి రా, నువ్వు బయట ఎందుకు నిలబడుతున్నావు? లోపల దేవుని సన్నిధి ఉంది. ఆమేన్. ఏమందట? నువ్వెందుకు బయట ఉంటున్నావు? బయట ఉన్నావు అంటే ఎక్కడో నీ పాపం ఉన్నదని అర్థం. ఇంకా నువ్వు పాపములో ఉన్నావు, ఇంకా చీకటిలో ఉన్నావు, సరి చేసుకోవలసినవి చాలా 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 ఉన్నాయి. ఇవన్నీ సరి చేసుకున్న వాడే లోపల ఆయన భోజన బంతిలో ఉంటాడు. ఆ భోజన పంక్తిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసింది అత్తరుతో యేసయ్యను. ఆ భోజన పంక్తిలో సీమోను ఇంటిలో.